వినాయక చవితి ఉత్సవాల పేరుతో వాతావరణం దెబ్బతినకుండా జంగారెడ్డిగూడెంలో ఆటో కన్సల్టెన్సీ యూనియన్ మట్టి విగ్రహాలు పంపిణీ చేయడం అభినందనీయమని పలువురు ప్రముఖులు పేర్కొన్నారు. జంగారెడ్డిగూడెం పట్టణంలో జంగారెడ్డిగూడెం ఆటో కన్సల్టెన్సీ యూనియన్ ఆధ్వర్యంలో గురువారం దాదాపు 500 మట్టి వినాయక విగ్రహాలను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో JRG communication network MD Palaparthi Srinivas, ప్రముఖ వ్యాపారవేత్త చామర్తి శ్రీరాములు ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. యూనియన్ సభ్యులతో కలిసి మట్టి విగ్రహాలను పంపిణీ చేశారు. అదేవిధంగా విజయసాయి ఆటో కన్సల్టెన్సీ ఉద్యోగి మూర్తి అకాల మరణంతో యూనియన్ సభ్యులు సేకరించిన 28,000 రూపాయల నగదును బాధితుడి కుటుంబానికి అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వినాయక చవితికి మట్టి విగ్రహాలు వినియోగించి పర్యావరణాన్ని కాపాడాలనే ఉద్దేశంతో ఆటో కన్సల్టెన్సీ యూనియన్ సభ్యులు మట్టి వినాయక విగ్రహాలను పంపిణీ చేయడం అభినందనీయమని అన్నారు. అదేవిధంగా ఆటో కన్సల్టెన్సీలో పనిచేస్తున్న ఉద్యోగి మరణించడంతో అతని కుటుంబ సభ్యులకు ఆర్థిక సహాయాన్ని అందించడం సంతోషించదగ్గ విషయమని అన్నారు. అనంతరం యూనియన్ గౌరవ అధ్యక్షులు దాసరి శేష్ కుమార్ మాట్లాడుతూ ఈ కార్యక్రమాల నిర్వహణకు సహకరించిన యూనియన్ సభ్యులకు కృతజ్ఞతలు తెలిపారు. ఇంకా ఈ కార్యక్రమంలో union president Malyadri Reddy, vice president Anand, treasurer Vignesh, secretary Gopi, గౌరవ అధ్యక్షులు వెంకట్రావుతో పాటుగా సభ్యులు పాల్గొన్నారు.
ఈ రోజున జంగారెడ్డిపట్నంలో ఉన్న ఆటో కన్సల్టెన్సీ యాజమాన్యాలన్నీ కలిపి ఇలాగ సమాజ సేవ చేయడం అనేది, అంటే ప్రకృతిని పర్యావరణాన్ని కాపాడలో భాగంగా మట్టి విగ్రహాలు చేస్తేనే మంచిది. దాన్ని నిమజ్జనం చేసే రోజున మనకి ప్రకృతి ఎక్కడ పాడవదు, మనం మట్టి విగ్రహాలు వాడదాం అని మట్టి విగ్రహాలు ఎక్కడ దొరుకుతాయో కూడా తెలియక తయారు చేయడం కూడా మానేసిన ఈ రోజుల్లో ఆటో కన్సల్టెన్సీ ప్రత్యేకించి మట్టి విగ్రహం తయారు చేయించి వాళ్ళు శ్రద్ధతో పర్యావరణాన్ని కాపాడాలి. మేము వ్యాపారస్తులే కాదు, మేము సంపాదించుకోవడం కాదు, మేము సమాజంలో తిరుగుతున్న మా పర్యావరణం కూడా కాపాడుకోవాలి. భావితరాలకి, మా పిల్లలు కావచ్చు, మీ ఇతరులు కావచ్చు, మంచి వాతావరణాన్ని, గాలిని, నీరుని అందించాలని సహృదయంతో ఈ రోజున మట్టి విగ్రహాలు డబ్బు కాకుండా ఉచితంగా పంచిపెట్టడానికి ముందుకు వచ్చినందుకు ముందుగా ఆ సభ్యులు వాళ్ళందరినీ అభినందిస్తూ, అలాగే మళ్ళీ వాళ్ళలో ఉన్న వాళ్ళ దగ్గర పనిచేసే స్టాఫ్కి అకాల మరణం చెందినప్పుడు చిన్న వయసులోనే ఏదో వేణీళ్ళు మంజీలతో అన్నట్టుగా వాళ్ళు యాజమాన్యాలన్నీ కలిపి కొంత మొత్తంలో అమౌంట్ని దాదాపు 30,000 రూపాయలని ఈ రోజున మా శ్రీరామ గారు మా చేతుల మీద ఇవ్వడం అనేది నిజంగా మమ్మల్ని దానికి ఎంచుకోవడం అనేది అది మా అదృష్టం. ఈ పండుగ రోజుల్లో ఈ మట్టి విగ్రహాలు ఇవ్వడం కానీ, ఒక కుటుంబాన్ని నిలబడడానికి సాయం చేయడం, వీరు వ్యాపారాలు అలాగే వాళ్ళ కుటుంబాలు వాళ్ళ పిల్లలు కూడా ఆయురారోగ్యాలతో హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను.
ఈరోజు మన జంగారెడ్డిగూడెం auto motor cycle finance association వాళ్ళు మట్టి విగ్రహాల పంపిణీ కార్యక్రమం చేపడతాం. మంచి కార్యక్రమం. వాతావరణం కాలుష్యం కాకుండా మట్టి విగ్రహాలు పంచిపెట్టి ఇబ్బందులు పిల్లలకి తర్వాత తరాల వారికి ఇబ్బంది లేకుండా ఉండాలనే ఆలోచనతో వీళ్ళు మట్టి విగ్రహాలు పంపిణీ చేస్తున్నారు. ఒక మంచి కార్యక్రమం. తర్వాత ఇంకొక మంచి కార్యక్రమం ఏమైందంటే, వీళ్ళ దగ్గర పనిచేస్తున్న వర్కర్ ఒక అతను అకాల మరణం చెందటంలో అతని కుటుంబానికి వీళ్ళు ఒక సుమారు 30,000 రూపాయలు వసూలు చేసి ఈ రోజు ఇవ్వటం కూడా జరిగింది. అది కూడా ఒక మంచి కార్యక్రమం. ఇలాంటి మంచి కార్యక్రమాలు ఇంకా చేయాలని, వీళ్ళు చేస్తుంటారని ఆశిస్తూ.
మా ఫైనాన్స్ ఓనర్స్ అసోసియేషన్ వాళ్ళు అందరం కలిసి వినాయక చవితి సందర్భంగా మట్టి విగ్రహాలు ఉచితంగా పంపిణీ చేద్దామని ఒక నిర్ణయం తీసుకున్నామండి. అది ఈ రోజు సిటీ కేబుల్ ఎండి గారు పాలపర్తి శ్రీనివాస్ గారు, శ్రీరాములు గారి చేతుల మీదుగా మేము దాన్ని ప్రారంభిస్తానికని నిర్ణయించుకున్నామండి. ఆ కార్యక్రమం చేసుకుంటున్నామండి. దీనికి మా యూనియన్ సభ్యులందరూ కూడా సహకరించి ఈ కార్యక్రమంలో విగ్రహాలు తయారు చేసి ఇక్కడ తీసుకురావడం జరిగిందండి. ఈ రోజున ఈ విగ్రహాలను ఉచితంగా భక్తులకి ఇవ్వడం జరుగుతుందండి. తర్వాత ఈ సందర్భంగా మళ్ళీ మేము ఇంకో విషయం ఏంటంటే అండి, విజయసాయి ఆటో కన్సల్టెన్సీలో గోపి గారి షాప్లో మూర్తి అనే కుర్రవాడు ప్రమాదవశాత్తు అకాల మరణం చెందారండి. అతనికి మా ఫైనాన్స్ యూనియన్ తరఫున అందరం కలిపి ఒక 28,000 రూపాయలు క్యాష్ని పోగు చేసి ఆ కుటుంబానికి అందజేద్దాం, ఈ సందర్భంగా అందజేద్దామని శ్రీను గారి ద్వారా, శ్రీరామ గారి ద్వారా అందజేయడం జరిగిందండి. ఈ కార్యక్రమానికి మా సభ్యులందరూ సహకరించారు. వాళ్ళందరికీ నాకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.